Thank you so much. I will never forget this moments, those moments with you for War 2. And when the movie releases on the 14th of August, it is only going to thicken it more. Thank you, sir. Love you, sir. And this is not a movie, as everybody is saying, of NTR going into Hindi cinema, but this is equally Hrithik sir coming into Telugu cinema. Everybody, each and every fan of mine who's here, everybody who hasn't been here will take you to their hearts, will take care of you, sir. This is my promise. They will keep you in their hearts. Your responsibility is ours. Thank you so much, sir, for all the sweetness and greatness and kindness. <clears throat> మ్యాటర్లోకి వచ్చేద్దాం అండ్ కంగ్రాచులేషన్స్ ఫార్ స్టెప్పింగ్ ఇంటూ ద ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ సార్ వడ వేటు స్టార్టెడ్ విత్ వార్ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నిన్ను చూడాలని అనే ఒక చిత్రంతో నా కరియర్ మొదలైంది భౌతికంగా మన మధ్య లేకపోయినా ఎల్లప్పుడూ ఆయన చల్లని చూపు మన పైన ఉంటుంది రామోజీరావు గారు నన్ను కీర్తిశేషులు శ్రీ రామోజీరావు గారు నన్ను ఆయన బ్యానర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆ మూవీ ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళానో నా పక్కన నాన్నగారు మా అమ్మగారు తప్ప ఎవరూ లేరు ఒక్కడే వెళ్ళాను ఓపెనింగ్ సెరమనీకి వెళ్ళాను ఏం జరుగుతుందో ఎలా ఉండబోతుందో తెలియదు నాకు మొదటగా నా గుర్తుండి మరి ఇక్కడ ఉన్నాడు ఎక్కడో ఉండుంటాడు ముజీబ్ అని ఆధోని నుంచి మొట్టమొదటిసారి ఒక అభిమాని కనిపించాడు నాకు నేను ఆఫీస్ బయట అది కూడా రెంటెడ్ ఆఫీసు ఇల్లు ఎక్కడో మేదీపట్నంలో ఉండింది ఆ రెంటెడ్ ఆఫీస్ బయటకు వచ్చాను ఎవరండి మీరు అన్నాను బాబు ఫ్యాన్ అన్నాడు అర్థం కాలేదు ఏంటి ఫ్యానా అన్నాను అవును బాబు మీరంటే చచ్చి పడి చచ్చిపోతాను అన్నాడు ఒకటే సినిమా కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదు అప్పుడే ఏంటి అన్నాను ఏమో ఇతనే ఫస్ట్ వచ్చింది మీరంటే చచ్చిపోతానన్నాడు అన్నాడు చచ్చిపోవడం వద్దులే కానీ కాదు ఏంటిది అన్నాను ఏమో బాబు ఇంకా మీ వెంటే ఉంటానన్నాడు అక్కడ మొదలైన ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాలకి నాకు ఎనలేని సరిపోనంత ప్రేమ ఇచ్చే ఇంతమంది అభిమానులు దొరకడం నిజంగా ఇది పూర్వజన్మ సుకృతమే ముజీబ్ తర్వాత నెమ్మదిగా అలా ఒక్కొక్కళ్ళు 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 చాలామంది ఇరవై ఐదు సంవత్సరాలలో చాలామంది నాతో నడుచుకుంటూ వచ్చారు చాలామంది కాలం చేయడం కూడా జరిగింది చాలామంది ప్రేమని ఇంకా పెంచుకోవడం జరిగింది వీటన్నిటికీ కారణం మొట్టమొదటిగా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకోవాల్సింది మా నాన్నగారు కీర్తి శేషులు శ్రీ నందమూరి హరికృష్ణ గారికి మా అమ్మగారు శ్రీ శాలిని గారికి మా అమ్మగారు లక్ష్మి గారికి కూడా మా అన్నగారు కీర్తి శేషులు జానకిరామ్ గారికి మా ఇంకో అన్నగారు నందమూరి కళ్యాణరామ్ గారికి నిజంగా నిజంగా వాళ్ళ ఆశీస్సులు నా మీద ఉన్నందుకు నిజంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దీనితో పాటు నన్ను ఆశీర్వదించిన నిర్మాతలు అందరికీ నన్ను ప్రేమించి నాకు మంచి చిత్రాన్ని అందచేయాలని నాతో పాటు పోరాడిన పైన చేసిన ప్రతి దర్శకుడికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అవును థ్యాంక్ ఆల్ మై డైరెక్టర్స్ అండ్ ఆల్ మై ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ ఆఫ్ ఆల్ మై మూవీస్ ఫర్ హ్యావ్ సపోర్టింగ్ మీ బిలీవింగ్ ఇన్ మీ లవింగ్ మీ మీ అందరి కూడా చాలా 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 ధన్యవాదాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను నా శ్రేయోభిలాషులకి నా మిత్రులకి నా వెన్నంటే నడిచిన నా కుటుంబ సభ్యులకు కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను అన్నిటికంటే ముఖ్యంగా ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీసులు మన మీద ఉన్నంత కాలం నా మీద ఉన్నంత కాలం నన్ను ఎవ్వరూ ఆపలేరు అలాగే ఇంట్లో ఉండి నేను ఈ సినిమాలు ఈ షూటింగ్లు చేసుకుంటూ ఉంటే ఇంట్లో ఉండి నాకు రత్నాలు లాంటి ఇద్దరు బిడ్డలనిచ్చినటువంటి నా భార్య ప్రణతికి నా పెద్ద కొడుకు అభయ్కి నా చిన్న కొడుకు భార్గవ్కి వీళ్ళిద్దరికి కూడా నమస్కారాలు పెడితే బాగుదు కానీ మంచి ఇచ్చుకుంటాను వాళ్ళకి లాస్ట్ బట్ నెవర్ ద లీస్ట్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను కడుపులో పెట్టుకొని నేను చేసిన తప్పుల్ని క్షమిస్తూ నా బాధల్లో నాతో పాటు మీరు భుజాన్ని కలిగించి నా ఆనందంలో మీరు ఆనందాన్ని పంచుకొని నా బాధల్లో మీరు నాతో పాటు కన్నీళ్లు రాలిచి నేను ఇంట్లో సుఖంగా పడుకున్న మీరు మీ దేవుళ్ళకి మీరు ఇచ్చిన మీరు కోరిన ప్రార్థనలకి ఎన్ని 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 జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను ఇక్కడొచ్చిన మీ అందరికీ ఇక్కడికి రాని ఇంకొంతమందికి ఇంట్లో కూర్చొని చూస్తున్న అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం ఎంత చేసుకున్నా కూడా సరిపోదు మా నాన్నగారితో చెప్పాను నాన్న కొడుకుగా నాకు జన్మనిచ్చారు కానీ ఈ జీవితం మాత్రం మీకే అంకితం ఇంతకంటే శక్తి నాకు ఏది అవసరం లేదు మీ అందరి ప్రేమ పొందాను మీ అందరి వాత్సల్యం పొందాను మీ అందరి అభిమానం పొందాను ఈ జన్మకి ఇది చాలు ఇంతకంటే నాకేమీ అక్కర్లేదు జీవితాంతం మిమ్మల్ని ఆనందంగా ఉంచడానికే నా అడుగులు పడుతూ ఉంటాయే తప్ప మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు ఇంకొకసారి ఈ పాతిక సంవత్సరాలు నాతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు నాకు వెన్నుముక్కలా ఉన్నందుకు మీ అందరికీ మీ అందరికీ పెద్ద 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 శిరస్సు వంచి పాదవి ఉంది దేవుడు చల్లగా చూస్తే ఇంకొన్నేళ్ళు ఇలాగే మీ అందరితో ముందుకు వెళ్తాను ఒక్కడనే వెళ్ళను మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము ఆఖరుగా ఒక్క మాట చెప్పాలి మీకు ఇది జరిగితే తప్ప మరి మీ అందరికీ వార్టు ఏమవుతుందో తెలియదేమో ప్రతిసారి ఒకటి ఎత్తుతాను ఈసారి రెండు ఏం పర్లేదు ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది ఎవరన్ని మాట్లాడుకున్నా బొమ్మ అద్దిరిపోయింది పండగ చేసుకోండి నాలుగు రోజులు మాత్రమే ఒక చిన్న విజ్ఞప్తి సినిమా చూసినప్పుడు మీరందరూ చాలా కష్టపడి సినిమాని చేసాం సినిమాలో మీ అందరికి తెలియని ట్విస్ట్లు చాలా ఉన్నాయి ఆ ట్విస్ట్లని మాత్రం బయటికి పెట్టకండి దయచేసి అందరినీ ఒకటే మాట సి సినిమాలో సీక్రెట్ అనేది ఎంతో కాలం ఆగదు ఒక మార్నింగ్ షోతోనే అంత బయటకు వస్తుంది కానీ కుదిరినంతసేపు సేపు బయటికి పెట్టకండి మీరు మీరు కానివ్వండి మిగతా వాళ్ళు కానివ్వండి వాళ్ళందరికి